రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ శుక్రవారం ఉదయం రాష్ట్రపతి భవన్కి చేరుకున్నారు. అలాగే భారత త్రివిధ దళాల నుంచి పుతిన్ గౌరవ వందనం స్వీకరించారు. ఆయనకు రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు, ఇక ప్రధాని మోదీ స్వాగతం, ఇద్దరు కూడా చాలా చక్కగా స్వాగతం పలికారు. అయితే నిజానికి చెప్పాలి అంటే ఒక కన్నుల పండగగా జరిగింది ఈ పుతిన్ గారు రావడం, ముప్పై గంటల పాటు భారత్లోనే గడపటము, రకరకాల విషయాలు అంటే అటు మన భారత్ ఆతిథ్యం ఇవ్వటమే కాకుండా కొన్ని గొప్ప గొప్ప ట్రేడ్ డీల్స్ని కూడా ఖరారు చేసుకున్నాం. నిజం చెప్పాలి అంటే ప్రపంచ దేశాలలో అమెరికాకి, చైనాకి ఇది ఒక రకంగా చాలా పెద్ద చావు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఢిల్లీ ఢిల్లీలో దాడులు జరిగిన వేళ నేతన్యాహు తన ఒక ట్రిప్ని కూడా క్యాన్సిల్ చేసుకున్న వేళ ధైర్యంగా అంటే ఎంతో సెల్ఫ్ ప్రొటెక్టెడ్గా, సెల్ఫ్ సెక్యూర్డ్గా ఉండే పుతిన్ గారు కూడా నాకు భారత్తో అది అటువంటి ఇబ్బంది ఏం లేదు, నాకు భారత్ మీద నమ్మకం ఉంది అని చెప్పేసి ఆయన రావటం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో అంటే మన మన దేశానికి పుతిన్ గారు వచ్చినప్పుడు ఒక అరుదైన ఒక అద్భుతమైన ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ఇక్కడ మీకు యారోతో పాటు నేను పెట్టడం అయితే జరిగింది. అయితే ఈ ఒక్క ఫోటోలో ఏముందండి ఇంత అరుదైన ఆసక్తికరమైన సంగతిని ఏంటి అంటే, ఇది ఖచ్చితంగా ఆసక్తికరమైన విషయమే. టోటల్ సోషల్ మీడియానే కాదు, అసలు అటు రష్యాని కానీ ఇటు భారత్ని కానీ షేక్ చేస్తున్న ఫోటో ఇదని చెప్పొచ్చు. ఏంటనేది చూద్దాం. అయితే ఇక్కడ ఏమైందంటే గౌరవ వందనం స్వీకరించడానికి పుతిన్ వచ్చినప్పుడు అక్కడ జరిగిందనమాట ఈ సిచ్యువేషన్. పుతిన్ కార్ దిగిన వెంటనే రాష్ట్రపతి రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది గారి గార్డ్ ఉంటారు కదా, ఆయనకు షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగిందనమాట. అనంతరం ప్రధాని మోదీ రాష్ట్రపతి ద్రౌపది గారికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. అంటే ఫస్ట్ యాక్చువల్లీ జనరల్గా మనం ఎలా ఉంటామంటే మనకన్నా స్థాయిలోనూ మనకన్నా అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్కి ఎవరైతే హెడ్డో వాళ్ళకి ఫస్ట్ షేక్ హ్యాండ్ ఇస్తాం. కానీ అక్కడ పుతిన్ గారు ద్రౌపది గారి గాడ్కి షేక్ హ్యాండ్ ఇవ్వటం ఏంటి, అది కూడా ఫస్ట్ ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వటం ఏంటి అంటే దీని వెనకాల చాలా పెద్ద విషయం ఉంది, అది కూడా మనం తెలుసుకుందాం. అదేంటి అంటే గాడ్ ఆఫ్ ఆనర్ అంటారనమాట దీన్నే. అంటే గాడ్ను మొదటగా పలకరించడంతో పుతిన్ మంచి మనసు చాటుకున్నారు. సాధారణంగా రష్యాకు సంబంధించిన వాళ్ళంటే ఎక్కువగా డిఫెన్స్కి, అలాగే యోధులకి, అంటే మనందరం సైనికులు అంటాం కదా, వాళ్ళు యోధులకి ఇచ్చే విలువ ఎంత గొప్పది అంటే దేశాన్ని రక్షించేది వాళ్లే కదా అనేది వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నమ్ముతారనమాట. భారత రక్షణ దళాలు రష్యా అధ్యక్షుడు పుతిన్కు గౌరవ వందనం అందిస్తున్న నేపథ్యంలో ఈ సిచ్యువేషన్ జరిగింది. అంటే పుతిన్ ఎంత ఆయన అడాప్ట్ చేసేసుకుంటారనమాట. ఆ డిఫెన్స్, మిలిటరీ, అలాగే నేవీ ఇలాంటి త్రివిధ దళాల వాళ్ళని ఆయన అడాప్ట్ చేసుకుంటారు. ఇది గార్డ్ ఆఫ్ ఆనర్ అని ఆయన యాక్సెప్ట్ చేస్తారనమాట. అయితే ఇక అందుకనే ఫస్ట్ ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గొప్ప గొప్ప నేతలు, ఎంతోమంది రాజకీయ నాయకులు, దేశ అధ్యక్షులు చాలా భయం లేకుండా, బెరుకు లేకుండా, ధైర్యంగా ప్రజల యొక్క సమస్యలను తీరుస్తున్నారు అంటే దానికి కారణం ఏంటి? ఎంతోమంది యోధులు, సైనికులు మన చుట్టూ ఉన్నారు అన్న ఒక భరోసా. అంతే కదా! వాళ్ళకి మనం గౌరవం ఇస్తేనే వాళ్ళు తిరిగి మనకి ఎంతో ఉన్నతమైన జీవితాన్నిస్తారు. నిజం చెప్పాలంటే ఇది జీవితమే. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను అడ్డు వేస్తారు నేతల కోసం. అందుకనే ఆయన ఫస్ట్ ఆ రకంగా ఇవ్వటం అయితే జరిగింది. ప్లస్ గా గార్డ్ ఆఫ్ ఆనర్ కూడా ఆహ్, కూడా అక్కడ జరిగిందని చెప్పొచ్చనమాట. ఆ తర్వాత పుతిన్ రెడ్ కార్పెట్‌పై నడిచి సైనిక గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ద్రౌపది గారు గానీ, లేకపోతే ప్రధానమంత్రి మోదీ గారు గానీ, విదేశాంగ మంత్రి ఎస్ జై జైశంకర్ గారు గానీ, వినయ్ కుమార్ సక్సేనా ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారనమాట. అయితే ఇక గౌరవ వందనం స్వీకరించిన అనంతరం పుతిన్ హైదరాబాద్ హౌస్‌లో జరిగే శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. అంతా బానే అయింది. అంతా ఆహ్, చక్క చాలా చక్కగా జరిగింది. పుతిన్ గారు ఏంటంటే శుక్రవారం రాత్రి మాస్కోకు తిరిగి బయలుదేరారు. ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు గంటల్లోనే పుతిన్ తన భారత పర్యటన ముగించేశారు. ఆల్మోస్ట్ థర్టీ అవర్స్ అనుకున్నారు. బట్ సిక్స్ అవర్స్ ఒక గ్రేస్ పీరియడ్ అనుకోవచ్చు. కంప్లీట్ సిక్స్ అవర్స్ అయితే ఆయన సారీ కంప్లీట్ థర్టీ అవర్స్ అయితే ఆయన భారత్‌లో లేరు. బట్ ఉన్నారనమాట. శుక్రవారం రాత్రి రాష్ట్రపతి ద్రౌపది అధికారిక విందు అనంతరం పుతిన్ మాస్కోకు బయలుదేరారనమాట. సో, ఆయన చేసే ప్రతి పని కూడా అంటే మహాత్మా గాంధీ ఆహ్, సమాధి దగ్గరికెళ్ళి ఆయన చక్కగా ఆయన నివాళులర్పించడం గానీ, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయన అడాప్ట్ చేసుకునే పద్ధతి కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని కూడా చెప్పొచ్చనమాట. సో, ఇది అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఒక చర్యని మీరు యాక్సెప్ట్ చేసినట్టయితే దయచేసి ఒక్క చిన్న లైక్ అయితే ఈ వీడియోకైతే ఖచ్చితంగా ఇవ్వండి. Thanks for watching.